జిల్లా స్థాయి వివిధ శాఖల సమీక్షా సమావేశం. ప్రజలు మెచ్చే విధంగా పారదర్శకమైన ప్రజాపాలన అందించేందుకు అధికారులు తమ వంతు సహకారం అందించాలి అంటూ రాష్ట్ర ఎక్సైజ్ మరియు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. వనపర్తి జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన వీపనగండ్ల, చిన్నంబావి, పానగల్ మండలాలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన మంగళవారం వనపర్తి జిల్లా ఐడి ఓసీ సమావేశ మందిరంలో నిర్వహించిన సమీక్ష సమావేశానికి మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ ప్రజలు మెచ్చే విధంగా పారదర్శకమైన ప్రజాపాలన అందించేందుకు కృత నిశ్చయంతో ఉందని, అందుకు ఆయా శాఖల అధికారులు పూర్తి సహకారం అందించాలని సూచించారు.
కోడ్ కారణంగా మీరు కానీ మేము కానీ పనిచేసేటువంటి వాతావరణం ప్రజాస్వామ్య పరిష్కారం కోసం కావచ్చు. అంతకుముందు so could not utilize the total time able to. రెండవది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరొకసారి జిల్లా అధికారులందరికీ నేను గుర్తించుకుంటే ప్రజాపాలన.
నెలల చిన్నబాయి మండలానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన రివ్యూ మీటింగ్ తీసుకోవడానికి వచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేకంగా జిల్లా తరఫున నేను స్వాగతం పలుకుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. With this, I request to authorize opening, please.